Audio Jungle. Audio Jungle.
మీరు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు?
సార్ నా పేరు మోజేస్ అండి.
ఆ మోజెస్ గారు చెప్పండి, ఎక్కడి నుంచి సార్?
సార్ సార్ హైదరాబాద్ నుంచి ఫోన్ చేస్తున్నాను సార్.
చెప్పండి మోజెస్ గారు.
ప్రైజ్ లార్డ్ సార్, మీకు మా సాంబశివరావు గారికి ప్రవీణ్ గారికి వందనాలయ్యా.
వందనాలండి, చెప్పండి.
అయ్యా అయ్యా నా ప్రశ్న ఏంటంటే అయ్యా, ఇప్పుడు యేసువాడు మన కోసం చనిపోయాడు, ప్రపంచవ్యాప్తంగా ప్రజల కోసం రథాన్ని సృష్టించి అతని శిలువ మీద మరణింపజేస్తాను, అప్పుడే ప్రపంచ మానవాళి యొక్క పాపాలు పోతాయని పాత నిబంధన గ్రంథంలో లేదండి.
ఎవరు చెప్పారు?
అది ఎందుకు లేదు, ఎందుకు రాయబడలేదు? తర్వాత పిలాతు దగ్గర కూడా
యాక్టర్ యాక్టర్ రాజు. నువ్వు నీ పేరు యాక్టర్ రాజు, నువ్వు మోసే మోజేసు కాదు. అబద్ధాలు చెప్పకుండా నిజాలు చెప్పు. ధైర్యంగా ముందుకు రా, నేను పలానా అని చెప్పు. దొంగ మాటలు అబద్ధాలు ఎందుకు చెప్తావు?
అప్పుడు సాంబశివరావు గారు యాక్టర్ గారినే వెరీ గుడ్ నానా, very good very good actor రాజునే మాట్లాడుతున్నా.
నిజాలు చెప్పు. నిజాలు చెప్పు. కనీసం నువ్వు హిందువులని చెప్పుకోలేకపోతున్నావు, భయపడుతున్నావు.
సో యాక్టర్ రాజు గారా? యాక్టర్ రాజు గారు మోజెస్ అనే పేరుతో
నువ్వు హిందువులని చెప్పుకోవడానికి భయపడుతున్నావు. నువ్వు నీ పేరు
యాక్టర్ రాజు అంటే మీరు
వచ్చారా?
నీ పేరు బ్రోకర్ రాజు మాకు తెలుసు.
భయపడతారని మోజేస్ అని చెప్పా, యాక్టర్ రాజు అంటే భయపడుతున్నారని మోజేస్ అని చెప్పా.
పేరు బ్రోకర్ రాజు అన్న సంగతి మాకు తెలుసు. ధైర్యంగా మాట్లాడు, నా నిజం చెప్పు, అబద్ధాలు చెప్పాక.
ఇప్పుడు ఓకే ఓకే మేడం, ఓకే ఓకే కోపడకండి,
నిజంగా చెప్పు, అబద్ధాలు చెప్పాక.
రాజు గారు, మీరు చాలా సార్లు
మాట్లాడుకున్నాం మనం. మనం ఈ ఈ దేశం యొక్క
నీ పేరు
నాకు ఫోన్ చేసి
మనుషులు అందరూ అన్నదమ్ములే.
మోజెసా?
దుర్భాషలాడారు, చాలా సార్లు దుర్భాషలాడారు. మీరు దుర్భాషల్లోనే ఎక్కువగా సమయం కేటాయిస్తూ ఉంటారు, అది కరెక్ట్ కాదు కదా. కట్ అయిపోయిందా? కట్
అయినా దొంగ పేరుతో వచ్చి చర్చలో పాల్గొంటుంది, దానికి ధైర్యంగా రావచ్చు కదా.
యాక్టర్ ఒక వ్యక్తి, ఈయన ఈయన పేరు యాక్టర్ రాజు.
మామూలుగా అడగొచ్చు కదా ప్రశ్న ఏదైనా ఉంటే మామూలుగా అడిగి చెప్తాం.
ఈ ఈయన యాక్టర్ రాజు గారు. ఈ ఈయన ఏం చేస్తుంటారంటే ఫోన్లు చేసి, నాకు చాలాసార్లు ఫోన్ చేశారు, దుర్భాషలు ఆడతారు, పచ్చి దుర్భాషల్లో మాట్లాడతారు.
అదే అదే. అవును.
ఆ ఫోన్ ఎత్తి ఎత్తంగానే తిట్లు మొదలు పెడతారు. దాన్ని రికార్డ్ చేసి ఆ యూట్యూబ్ లో పెడుతూ ఉంటారు.
అవును.
పెట్టి అంటే మమ్మల్ని ఏదో హ్యూమిలియేట్ చేయటానికి, సత్యం మాట్లాడుతున్న మా నోళ్లు మూయించటానికి హిందుత్వవాదుల్లో నుంచి వచ్చినటువంటి ఒక ఆ దాన్ని ఏమంటారు, ఒక నూతన ఎక్స్పెరిమెంట్. ఆ ఎక్స్పెరిమెంట్ ఏంటంటే, యాక్టర్ రాజుగా పేరు పేరు పొందినటువంటి ఈయన, నేను చిరంజీవి గారి దగ్గర డాన్స్ చేస్తే కూడా మీతో మాట్లాడినప్పుడు వచ్చినంత కరెంటు రాలేదండి అని మొదలు పెడతాడు.
<laughs>
చూడండి, ఇలాంటివన్నీ ఆలోచించుకునే ఈ పనిలో పడ్డాం.
పది సంవత్సరాల నుంచి ఇలాంటి వాళ్ళని ఎంతమందిని మనం స్టడీ చేసి ఉంటాం అన్న.
ఓకే, మీలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు చాలా మంది మమ్మల్ని డిస్టర్బ్ చేయాలని ప్రయత్నం చేస్తూనే ఉన్నారు.
<chuckles>
కానీ మా మార్గం శాంతి మార్గం, మా మార్గం ప్రేమ మార్గం. సో యాక్టర్ రాజు గారు, మీరు ఆశీర్వదింపబడాలి, మీ ఇంటి వాళ్ళు ఆశీర్వదింపబడాలి, మీ పిల్లలు ఆశీర్వదింపబడాలి, మీరు ఎదగాలి, మీరు మీరు మంచి యాక్టర్ అవ్వాలి, నిజంగా యాక్టర్ అవ్వాలి. కేవలం యూట్యూబ్ యాక్టరే కాకుండా, లేకపోతే ఫోన్లు చేసి చేసే యాక్టింగే కాకుండా నిజమైన యాక్టర్ అవ్వాలి అని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మీకోసం ప్రార్థన చేస్తున్నాం. మీరు తప్పకుండా ఒకానొక రోజు సత్యం తెలుసుకుంటారు. ఆ సత్యం ఏమిటి అని అంటే, విశ్వ మానవాళికి ఒకే ఒక్క మార్గం యేసుక్రీస్తు. ఆయన మాత్రమే మీకు నాకు నిజమైనటువంటి మానవ మనుగడకు కావలసినటువంటి మార్గం. మానవుడు తిరిగి దేవునితో సహవాసం, తిరిగి మా సాటి మనిషిని మనిషిగా చూసే సహవాసం లోనికి రావాలంటే ఆయన యేసు మాత్రమే మార్గం, యేసు మాత్రమే జీవం, ఆయనలో మాత్రమే పునరుత్థానం ఉంది. మీరు మిగిలిన ఎన్ని వేషాలు అంటే యాక్టింగ్లు చేసినా ఈ సత్యం నుంచి తప్పించుకోలేరు. అయినా కానీ మీరు అడిగిన ప్రశ్నకు మాత్రం సమాధానం తప్పకుండా ఇస్తాం. ఓకే, సమాధానం లేని ప్రశ్న ఏమి కాదు అది. అదేదో సమాధానం లేని ప్రశ్న అని మీరు భావిస్తూ ప్రతిసారి అడుగుతూ ఉంటారు. ఇచ్చిన సమాధానాలను మీరు ఆ తీసుకునే మనసు ఉన్నట్లుగా అనిపించలేదు. ఒకవేళ ఉంది అని అంటే తప్పకుండా ఈ ప్రోగ్రాంలోనే సమాధానం ఇస్తారు. ఆ నెక్స్ట్ కాలర్ ఎవరైనా ఉంటే తీసుకోండి. ఈలోగా నవీన్ గారు మీరు కానీ అలాగే సాంబశివరావు కానీ మాట్లాడాలనుకుంటే మాట్లాడండి.
తప్పకుండా ఆ ప్రశ్న మనం సమాధానం చెప్దాం. ఈలో మన యెషయా గ్రంథంలో చాలా స్పష్టంగా ఉంటదన్న యేసుక్రీస్తు గురించి. ఆయన ఆయన ఆ గాయముల చేత, ఆయన దెబ్బల చేత మన స్వస్థత జరుగుతూ ఉందని చెప్పి, తర్వాత ఆయన అసలు ప్రవచనాలన్నీ కూడా ఉంటాయి ఆయన గురించి. ఆయన సిలువ వేస్తారు, ఆయన వస్త్రాలని పంచుకుంటారు, ఇట్లాంటివన్నీ కూడా ఒకటి కాదు బోల్డ్ అని నుండి చెప్పాలంటే లిస్ట్ చాలా ఉంది పాత నిబంధనలు యేసుక్రీస్తు గురించి. ఆయన ఆయన రక్తం ద్వారానే పాప క్షమాపణ, ఆయన దెబ్బల ద్వారానే మన స్వస్థత అనేది, ఇవన్నీ కూడా మనకి చాలా చోట్ల ఉంది. యెషయా గ్రంథంలో చాలా స్పష్టంగా ఉంది.
జెకర్యా గ్రంథం రెండవ అధ్యాయం.
ఉమ్.
కాపరి తెగిపడతాడు, కాపరి ఇంపబడతాడు, అప్పుడు గొర్రెలు చెదిరిపోతాయి, ఆ కాపరి తిరిగి ఆ గొర్రెలను సమకూరుస్తాడు అని చేసినటువంటి ప్రవచనము యేసుక్రీస్తుని గురించినటువంటి ప్రవచనమే.
ఉమ్. అవును.
గొర్రెలకు మంచి కాపరిని అని చెప్పుకున్నది యెహోవా దేవుడు మాత్రమే. ఆ మాటలు తనను తాను నేను మంచి కాపరిని అని తనను తాను యెహోవాతో పోల్చుకున్నది యేసుక్రీస్తు మాత్రమే. యేసుక్రీస్తు మీరు లేఖనములను గాని దాని శక్తిని గాని ఎరుగకయే పొరపడుతున్నారు అంటూ ఆయన ఏం చెప్పాడు అని అంటే, అనేకుల కొరకు విమోచన క్రయధనముగా క్రీస్తు శ్రమల పాలు అవ్వాలి అని పాత నిబంధనలో, లేకపోతే పాత నిబంధన పుస్తకముగా మనం ఈ రోజు దేన్నైతే ప్రవక్తల గ్రంథాన్ని, కీర్తనల గ్రంథాన్ని, అంతకుముందు ఉన్నటువంటి పంచకాండాలను, రాజుల గ్రంథాన్ని, ఏదైతే దినవృత్తాంతాలను చూస్తున్నామో వాటన్నిటిలో కూడా వాటి సారాంశం ఏమిటి అని అంటే, మానవుడు దేవుణ్ణి తిరస్కరించడం ద్వారా పతనమయ్యాడు. కానీ మానవుడుగానే దేవుడే స్వయంగా వచ్చి పతనమైన మానవ సమాజాన్ని అలాగే యావత్ ప్రపంచాన్ని నిజమైన మానవత్వంలోనికి నడిపిస్తున్నాడు. అది కేవలం క్రీస్తే చేయాలి. అలా చేసే క్రమంలో పతనమైన మానవుడు నిజమైన మానవత్వాన్ని అనగా క్రీస్తు తత్వాన్ని సహించలేక, భరించలేక, ప్రేమతత్వాన్ని తట్టుకోలేక ఆయనను హింసిస్తారు. హింసిస్తారని ప్రవక్తల గ్రంథం, హింసిస్తారని ప్రవక్తలకు ముందున్నటువంటి ఆ సమయాల్లో స్పష్టంగా చెప్పబడింది.
ఇప్పుడు ఆయన అడిగిన ప్రశ్నకి మనం లైవ్లో అడిగాడు కాబట్టి సరే మనం ఆన్సర్ చెప్పకుండా పోతే వాళ్ళు ఏదో ఇదిగా అనుకుంటారు. నేను చెప్తున్నాను ఉన్న విషయం. యెషయా గ్రంథం పాత నిబంధనలో యేసుక్రీస్తు ఆయన రక్తం ద్వారా పాపక్షమాపణ అని ఎక్కడ ఉంది అనేది ఆయన అడిగింది. తర్వాత యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం మూడవ వచనం నుంచి చదివితే ఇక్కడ ఈ విధంగా ఉంటుంది. అతడు తృణీకరింపబడిన వాడును ఆయన మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించువాడుగాను, మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనము అతనిని ఎన్నిక చేయకపోతిమి. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమ శ్రమ నొందిన వానిగాను మనం అతనిని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను. ఇక్కడ ఉంది చూడండి స్పష్టంగా, మన అతిక్రమ క్రియలను బట్టి అంటే ఏంది? మన యొక్క పాపాలను బట్టి అతను గాయపరచబడ్డాడు. ఎవరైనా? యేసుక్రీస్తు. ప్రవచనం స్పష్టంగా ఉంది యెషయా గ్రంథంలో, పాత నిబంధనలో లేదు అని అతను ఇంతకుముందు కూడా చాలా మందికి ఫోన్లు చేసి అవి యూట్యూబ్లో పెట్టాడు. పాత నిబంధనలు ఎక్కడా లేదు ఆ విధంగా యేసుక్రీస్తు పాపక్షమాపణ నిమిత్తం మృతి పొందుతాడని ఎక్కడ ఉందని ఉంది. ఇక్కడ చూడండి, యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం ఐదవ వచనంలో చాలా క్లియర్గా ఉంది. మన అతిక్రయ అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమా సమాధానార్థమైన శిక్ష అతని మీద మోపబడెను. ఇంకెంతకంటే ఎవిడెన్స్ ఏం కావాలి? అతను మన పాపాలన్నింటిని కూడా ఆయన భుజం మీద వేసుకొని మోస్తున్నాడు అని చాలా క్లియర్గా ఉంది ఇక్కడ. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
ఇది ఆయన అంటే అతను పొందినటువంటి దెబ్బల చేత మనకి స్వస్థత కలుగుతుంది. అంటే అతను ఏదైతే శిక్ష అనుభవించాడో దాని ద్వారా మన పాపానికి క్షమాపణ అనేది కలుగుతుంది అని యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో యేసుక్రీస్తు గురించిన ప్రవచనం ఉంది. ఇంకా బోల్డెని చోట్ల ఉంది ఆయన గురించి. ఒక ఎగ్జాంపుల్ నేను చెప్పింది. పాత నిబంధనలో అడుగడుగున యేసుక్రీస్తు గురించి ఉంది. యేసుక్రీస్తు ఉన్నాడు అడుగడుగున, ఆయన గురించి వ్రాయబడి ఉంది. కానీ మతోన్మాద కళ్ళద్దాలు పెట్టుకొని చూస్తే కనపడడు ఆయన, అవి ఇవి కనపడవు. మతోన్మాద కళ్ళద్దాలు తీసి చూస్తే చూస్తే చదివితే అప్పుడు క్లియర్గా అర్థమైద్ది పాత నిబంధనలో యేసుక్రీస్తు గురించి ఎక్కడుంది.
Audio Jungle. Audio Jungle.